Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చి బొప్పాయి కూర ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ముందుగా మనం ఒక పచ్చి బొప్పాయిని తీసుకొని దాన్ని పీల్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలన్నిటినీ ఒక పాత్రలో తీసుకొని దాన్ని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు వేసుకొని ముందుగా ఈ ముక్కలన్నిటినీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ముక్కలన్నిటినీ ఉడికించుకోవాలి.
అన్ని పోయాలా నీళ్ళు?
వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్క ఉడికిందో లేదో మనం మధ్యలో ఒకసారి టెస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇవి ఉడికించిన తర్వాత ఆ వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసేయాలండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో రెండు ఎండుమిర్చి, తగినన్ని పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా దీనిలోకి యాడ్ చేయాలి.
అన్నీ ఒకేసారి వెయ్యాకమే, చాలులే.
ఆనియన్స్ వేసిన తర్వాత ముందుగానే తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఈ తాలింపులో యాడ్ చేస్తున్నామండి. ఈ వెల్లుల్లి వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా వాటర్ డ్రైన్ అవుట్ చేసి ఉడికించిన పపాయాని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పపాయ ముక్కలన్నిటినీ ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా వాటర్ డ్రైన్ అవుట్ చేసి ఉడికించిన పపాయాని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పపాయ ముక్కలన్నిటినీ ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ కర్రీకి తగినంత పసుపు అండ్ కొబ్బరి కారం, మనం కరివేపాకు కారం కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదండి, ఆ కరివేపాకు కారం కూడా కొంచెం దీనిలో యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీకి సీక్రెట్ ఇదే. ఈ కరివేపాకు కారం కానీ యాడ్ చేస్తే కర్రీ టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో నేను ముందు వీడియోస్లో చెప్పాను. ఈ కారాలు రెండు యాడ్ చేసిన తర్వాత కర్రీలో బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ దానిలో బాగా మగ్గనివ్వాలి. మనం ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టేటప్పుడే ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కనుక సరిపోకపోతే మీ రుచికి తగినట్లుగా యాడ్ చేసుకోవాలండి. ఫైనల్గా దించేటప్పుడు ఈ కర్రీకి కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బొప్పాయి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి బొప్పాయ ఎలా తినాలి అని అనుకున్నాను నేనైతే, నాకు చాలా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.